విద్యార్థుల దృష్టి స్మార్ట్ ఫోన్ల మీద, టీవీల మీద ఎక్కువ మక్కువ చూపకుండా పుస్తక పఠనంతో ఎంతో ఉపయోగం ఉందని బ్రెడ్ సంస్థ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మినీ లైబ్రరీలు ఏర్పాటు చేసినట్లు మాజీ ఎంపీపీ, బ్రెడ్ సంస్థ ఉమ్మడి గుంటూరు జిల్లా కన్వీనర్ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. అమృతలూరు మండల పరిధిలోని గోవాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మినీ లైబ్రరీ ఏర్పాటు చేశారు. అమృతలూరు మండలం గోవాడలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆలపాటి జయప్రద జ్ఞాపకార్థం కుమార్తె ఉప్పల రజని కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో బ్రెడ్ సంస్థ ఏర్పాటు చేసిన మినీ లైబ్రరీలతో ఉపయోగంపై విద్యార్థులకు వివరించారు. పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు శివశంకర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ పుస్తక పఠనం ద్వారా జ్ఞానం పెంపొందించుకోవచ్చని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మిసైల్ అధినేత ఏపీజే అబ్దుల్ కలాం పుస్తక పఠనంతో ప్రపంచ మేధావులయ్యారని గుర్తు చేశారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ బ్రెడ్ సంస్థ ద్వారా ఏర్పాటు చేసిన పుస్తకాలను ఇళ్లకు తీసుకుని వెళ్లి మీతో పాటు తల్లిదండ్రులకు పుస్తక పఠనం ఆవశ్యకత గురించి తెలియజేయాలన్నారు. బ్రెడ్ సంస్థ ద్వారా ఉమ్మడి గుంటూరు జిల్లాలో 135, వేమూరు నియోజకవర్గ పరిధిలో 22, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1200 నుండి 1500 వరకు పలు పుస్తకాలతో కూడిన మినీ లైబ్రరీలు ఏర్పాటు చేశారని వివరించారు. విశ్రాంత ఇంజనీర్ ఉప్పల సాంబశివరావు మాట్లాడుతూ పుస్తక పఠనంతో లోకజ్ఞానం పెంపొందించుకోవచ్చన్నారు. సమాజ శ్రేయస్సు లక్ష్యంగా మండల గ్రామాల్లో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అభినందనీయులని పలువురు కొనియాడారు. కార్యక్రమంలో Toka Mallikarjunarao, Emani Vijayalakshmi, M Bhaskarrao, K Suhasini, V Madhuridevi, D Srinivas Reddy, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి చెప్పారు హెచ్ఎం గారు. పుస్తకాలు మేము చదవటానికి 15 సంవత్సరాల నాడు ఇక్కడ ఇచ్చాం. ఆలపాటి జయప్రద గారని ఈ ఊరే కోటేశ్వరరావు గారి భార్య, వాళ్ళ అమ్మాయి రజనీ గారు, ఉప్పల రజనీ గారు అని వారు ఇచ్చారు. ఉప్పల రజనీ గారు వాళ్ళ భర్త గారు ఈ సంస్థకి పెద్ద ఎత్తున నిధులు ఇవ్వటం, ఈ ప్రాంతంలో అన్నీ మన నియోజకవర్గంలోనే 22 స్కూల్స్లో ఇచ్చారు. మీ పిల్లలందరూ కూడా చదువుకోవాలని ఉద్దేశం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే మీరు చదివేవాళ్ళు 6వ తరగతిలో చదివి మీరు మినిమం అంటే అతి తక్కువగా 15 పుస్తకాలు చదివి ఆ చదివిన పుస్తకాల్లో మీరు ఏం గ్రహించింది ఒక ఎక్సైజ్ బుక్లో రాస్తే మరి 6, 7, 8, 9, 10 తరగతులు అందరికీ 1, 2 మరి బహుమతులు ఇస్తాం, మంచి బహుమతులు. అట్లాగే ఈ సంవత్సరం 6వ తరగతిలో వచ్చిన వారికి వచ్చే సంవత్సరం 7వ తరగతిలో వచ్చినప్పుడు ఆ ఇద్దరికి కొత్త వాళ్ళకి ఇస్తాం. ఎందుకు ఇట్లా ఇస్తున్నామంటే అక్కడ ఉన్న పుస్తకాలన్నీ కూడా మీరు చూడండి, నీతి కథలు ఉంటాయి, మరి సైన్స్ సంబంధించినవి ఉంటాయి, ఇప్పుడు సమాజంలో కావాల్సినవి ఉంటాయి, ఇంగ్లీష్ ఉంటాయి. మరి చెప్పారు మాస్టర్ గారు 1000 పుస్తకాలు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల్లో కూడా 2000 పాఠశాలల్లో వాళ్ళు ప్రతి సంవత్సరం ఒక 40 పుస్తకాలు ఇవ్వటం జరుగుతుంది. మరి అందులో కూడా మన పాఠశాల సెలెక్ట్ అవటం, అప్పట్లో మరి మన గ్రామానికి చెందినటువంటి వాళ్ళు మరి ఆ కార్యక్రమంలో ఉండటం, మన పాఠశాలకు కూడా బ్రీడ్ సంస్థ ద్వారా ప్రతి సంవత్సరం మనకి.
సో ఇందాక ఆల్రెడీ చెప్పారు సారు. సో పుస్తకాలు జీవితాన్ని మారుస్తాయి. అలా మీకు లక్షల ఎగ్జాంపుల్స్ ఉంటాయి. పుస్తకాలు మార్చేవి. పుస్తకాలు ఎందుకంటే ఈ పర్టికులర్ ఈ పుస్తకాలు మీకు అకాడమిక్ పుస్తకాలు కాదు, మీకు డిఫరెంట్గా ఉంటాయి. వాటిలో ప్రతి పుస్తకంలో మీరు ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. అక్కడ అది పర్టికులర్ ఏంటంటే మీరు చదివి అంటే ఇది నా యొక్క ఎగ్జామ్లో కాకుండా ప్రతిదీ ఏంటంటే చదవటం, చూడటం, వినటం, అవి మూడు part. Second part important part ఏంటంటే మననం చేసుకోవడం. అదేనా?